వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ కోర్టు ఆదేశిస్తే వివేక హత్యలో తదుపరి దర్యాప్తు ఉండబోతుందనేది మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తదుపరి దర్యాప్తును తాము వ్యతిరేకించడం లేదు అనేది కోర్టు ఆదేశిస్తే దాన్ని కొనసాగిస్తామని సిబిఐ ప్రధాన కోర్టుకు నివేదించింది. వివేక హత్య కేసులో తదుపరి దర్యాప్తును కొనసాగించేలా సిబిఐకి ఆదేశాలు జారీ చేయాలంటూ వివేకానందరెడ్డి కుమార్తె సునీత దాఖలు చేసిన పిటిషన్ ఏవైతే ఉందో దాని మీద సిబిఐ ప్రధాన కోర్టు న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం విచారణ చేపట్టారు. కోర్టు ఆదేశాల మేరకు సిబిఐ మెమో దాఖలు చేసింది. కేసును మొదట స్థానిక పోలీసులు అలాగే దర్యాప్తు చేయడం, తర్వాత సిట్కు అప్పగించడం, ఆ పైన సిబిఐ దర్యాప్తు చేపట్టిన రెండవ అనుబంధ అభియోగ పత్రాన్ని దాఖలు చేయడం, ఇవన్నీ కూడా వివరించింది. కొన్ని అంశాలపై తదుపరి దర్యాప్తు జరిపించాలన్న సునీత అభ్యర్థనను తాము వ్యతిరేకించడం లేదని తెలిపింది. తదుపరి దర్యాప్తు కొనసాగించాలని కోర్టు ఆదేశిస్తే అమలు చేస్తామని వెల్లడించింది. మరోవైపు తదుపరి దర్యాప్తును కోరే హక్కు సునీతకు లేదని, సిబిఐ దర్యాప్తునకు అనుమతించరాదు అంటూ మూడో నిందితుడైన గజ్జెల ఉమాశంకర్ రెడ్డి విన్నవించారు. పిటిషనర్ తరపున ఎస్ గౌతమ్ వాదనలు వినిపిస్తూ మిగిలిన నిందితులు కౌంటర్లు దాఖలు చేయలేదన్నారు. కౌంటర్లు దాఖలు చేయాలంటూ వైఎస్ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డిలను ఆదేశిస్తూ కోర్టు విచారణను అయితే వాయిదా వేసింది.